తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ చేస్తున్నటువంటి దాడులు ఆపడానికి ఎలాంటి లిఖితపూర్వక హామీ ఇవ్వడం లేదు ఆఫ్ఘనిస్తాన్ అంటూ పాకిస్తాను. అసలు పాకిస్తాన్కి చిత్తశుద్ధి లేదు, చర్చల విషయంలో సఫలం కావడానికి ఎటువంటి ప్రయత్నము చేయలేదు, ఎక్కడికక్కడ అడ్డుపడుతుందంటూ ఆఫ్ఘనిస్తాను. రెండు దేశాలు కూడా తుర్కియాలో ఇస్తాంబుల్లో జరుగుతున్నటువంటి నాలుగో దఫా చర్చల్లో ఒకరికొకరు దుమ్మెత్తి పోసుకొని ఆ చర్చలను అయితే విఫలం చేశారు. అవసరమైతే మేము యుద్ధానికైనా సిద్ధమే గాని ఆఫ్ఘనిస్తాన్ చేస్తున్నటువంటి ఆ ఈ కండిషన్లకి లేదా తను ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తనకి మేమైతే ఎటువంటి హామీ ఇవ్వలేమని పాకిస్తాన్ అంటే మీతో మాత్రం ఎవడు సంధి చేసుకుంటాడు, ఇప్పుడు మీరు సంధి చేసుకోవడానికి ముందుకొచ్చినా మేము చేసుకోము, యుద్ధానికి మేము కూడా సిద్ధమే అన్న విధంగా ఆఫ్ఘనిస్తాన్ మంత్రిత్వ శాఖ కూడా ఇప్పుడు ఒక ప్రకటన విడుదల చేసింది. అలాగే ఆసిఫ్ ఖవాజా కూడా, అదే పాకిస్తాన్ రక్షణ మంత్రి, ఒక టీవీ ఇంటర్వ్యూలు ఇస్తూ అదే విషయాన్ని చెప్పాడు. ఆఫ్ఘనిస్తాన్కి ఎక్కడ చిత్తశుద్ధి లేదు, అసలు వాళ్ళు చర్చలకు ముందుకు రావడం లేదు, ఎటువంటి హామీ ఇవ్వడం లేదు. చర్చలు ఆపాలంటున్నారు, కాల్పుల విరమణకి ఒప్పుకుంటున్నారు, కానీ తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ చేస్తున్నటువంటి అంటే టీటీపీ చేస్తున్నటువంటి దాడులకు మాత్రం మేము ఆపుతాము, దాన్ని మేము కట్టడి చేస్తామని హామీ ఇవ్వడం లేదంటూ ఆసిఫ్ ఖవాజా అయితే ఒక టీవీ ఇంటర్వ్యూలో వాళ్ళ మీద దుమ్మెత్తి పోసాడు. మొత్తానికి ఇరు దేశాలు కూడా సంధికి ఒప్పుకోవడం లేదు. యుద్ధం అంటే యుద్ధమే, సిద్ధం అంటే సిద్ధమే, ఢీ అంటే ఢీ అంటున్నాయి తప్ప. అలాగని ఇప్పుడు పాకిస్తాన్ కూడా ఒక విధంగా భయపడుతుంది, యుద్ధం వస్తే పరిస్థితులు తీవ్రంగా ఉంటాయి. ఎందుకు? బలోచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఒకవైపు, భారతదేశం ఇంకొక వైపు. భారతదేశంతో ఆఫ్ఘనిస్తాన్ ఎలాంటి ప్లాన్ చేసిందో అర్థం కావడం లేదు. భారతదేశం ఏ విధంగా సహాయం చేస్తుందో అర్థం కాదు. ఆల్రెడీ మన ఆపరేషన్ సింధూర్లోనే నడ్డి విరిచేసింది భారతదేశం, మళ్ళీ ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ తో జతకట్టింది. పైగా భారత్ ఏ విధంగా సహాయం చేస్తుందో తెలియడం లేదు. ఎందుకంటే భారత్ మామూలుగా సహాయం చేస్తే చాలు, పెద్దగా ఏదో యుద్ధ విమానాలు ఇచ్చేసి పరిస్థితి ఏం అవసరం లేదు. ఎందుకు? ఈ ఉద్రిక్తత పరిస్థితులు సరిహద్దుల్లో గనక సృష్టించగలిగితే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీకి బలమైనటువంటి శక్తి దొరుకుతుంది. కాబట్టి భారతదేశం కర్ర విరగకుండానే పాకిస్తాన్ని నడ్డి విరగొట్టేటటువంటి మరొక అవకాశం వచ్చినట్లుగా పాకిస్తాన్ భావిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్తో యుద్ధం అంటే ఒక విధంగా భయపడిపోతుంది. చైనా కావచ్చు, అమెరికా కావచ్చు, ఇలాంటి విషయాల్లో ముందుకు రాలేవు. నేరుగా వస్తే వెనక నుండి సహాయం చేస్తాయి, లేదనుకుంటే యుద్ధం చేయకండి అని చెప్తాయి తప్ప యుద్ధం చేస్తున్నప్పుడు మాత్రం అవి సహాయం చేయలేవు. ఎందుకంటే ఒక రూపాయి అయినా ఖర్చు పెట్టకుండా యుద్ధం ఆగదు. అలా ఖర్చు పెట్టాల్సిన అవసరం వాటికి లేదు. అవి ఇప్పటికే జీడిపి విషయంలో వెనకబడిపోతున్నాం వెనకబడిపోతున్నాం అని గొగ్గోలు పెడుతున్నాయి. నెంబర్ వన్, నెంబర్ టూగా ఉన్నటువంటి అవే యుద్ధం చేస్తే ఆర్థిక వ్యవస్థ నాశనం అవుతుందని వాటికి తెలుసు. అందుకే అవి యుద్ధాలు చేపిస్తాయి కానీ యుద్ధాలు చేయవు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు భారతదేశం ఏమాత్రం ఆఫ్ఘనిస్తాన్కి సహాయం చేసినా మన పని ఖతం అయిపోద్ది. ఇప్పటికే ఒకవైపు అసీఫ్ మునీర్ ఏమొచ్చేసి త్రివిధ దళాలకి కొత్తగా కమాండర్ ఆఫ్ డిఫెన్స్ ఫోర్స్ ఒక కొత్త పదవి చేపట్టాడు. ఇప్పుడు మొత్తం ప్రభుత్వం మీద ఏమొచ్చేసి భారం పడిపోతుంది. ఈ ప్రభుత్వం ఏమొచ్చేసి ప్రజల ముందు తల ఉంచుకోవాల్సినటువంటి పరిస్థితి. ఓడిపోతే ప్రజలు తిట్టేది ప్రభుత్వాన్ని, పథకాలు ఇవ్వకపోయినా ప్రభుత్వాన్ని తిడతారు. కానీ మొత్తం పవర్ ఎక్కడ ఉంది? ఆసిఫ్ మునీర్ దగ్గర ఉంది. ఇటు చూసినా సరే పాకిస్తాన్ ప్రభుత్వానికి అలాగే పాకిస్తాన్ సైన్యానికి ఏదో ఒక రోజు యుద్ధం వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పుడేమొచ్చేసి ఈ రెండు ఒక సమన్వయంకి రావడానికి ప్రభుత్వం ఎన్ని విధాలుగా తలొగ్గుతూనే ఉంది ఆసిఫ్ మునీర్ దగ్గర. ఇలాంటి సమయంలో ఆఫ్ఘనిస్తాన్ యుద్ధానికి సిద్ధమే అంటుందంటే అది ఇంకా చాలా నష్టం పాకిస్తాన్కి.